ఎల్లమ్మనే బోనాల సంగతి రామ రామ సర్వ సంగతమ్మ రామ రామ. ఓ బిడ్డ రేణుక ఎల్లమ్మ, అడ్డలు ఉడికేదా, సొరలు ఉడికేదా, బాణలు ఉడికేదా? కొండ మీద బిడ్డ నీ కనతల్లి పార్వతమ్మ ఉన్నది. నీకు సారది కావాలా, దోశలు కావాలా, అడ్డలు కావాలా, బుడ్డలు కావాలా? నీకు ఎటువంటి బోనం ఉందా నా బిడ్డనే? బోనం కావాలన్నా పడికొండ మీద బిడ్డ కన్న తల్లి పార్వతి పార్వతి అడ్డబట్ట కట్టినారు రామ రామ.
రామ రామ
నీ తల్లి ఉన్నదే రామ రామ. నీ తల్లి వేడికి పోయి రామ రామ. తల్లి దగ్గర తెచ్చుకోయే రామ రామ. తల్లి వేడికి పోయి తల్లి దేవతలు తీసుకోయే ఎల్లమ్మ రేణుక ఎల్లమ్మ.
బిడ్డ రేణుక ఎల్లమ్మో, ఇవాళ ఈ పొద్దుగల ఎంత చెప్పినా నా మాట వింటలేవు బిడ్డ. ఆడి వాళ్ళ ముచ్చిన ఆడి వాళ్ళ కిరక, మగ వాళ్ళ ముచ్చిన మగ వాళ్ళ కిరక నేనా బిడ్డ. ఓ బిడ్డ, పచ్చాది ఇళ్ళ అమ్మవారు పార్వతీదేవి ఉన్నదే నా బిడ్డ. మరి సత్యాల బోనం అంటే కుండల్ల కుండలో, కడవల్ల కడవలో, దొత్తుల్లో దొత్తులో నా బిడ్డ. నాకు సత్యాన బోనం అంటే తెలియదే నా బిడ్డ. అడ్డడుకేదా సోలు ఆడి వాళ్ళ మధ్య ఆడి వాళ్ళ కిరకని తల్లి పార్వతమ్మ బేటికి పోతే సత్యాన బోనం సత్లప్పకుంటా నిత్యాన బోనం నిద్ర సెలవు పెడుతుంది వరకల్లా. ఆ కిడ తల్లి రేణుక ఎల్లమ్మ సరమతి నాయన ఇలా ఇబ్బందుల పంచాది గిరిలకు నేను పోతున్నాను. ఆడి బిడ్డ రేణుకెళ్ళు రామా రామ, ఆడి బిడ్డ రేణుకెళ్ళు రామా రామ, ఎల్లింది ఎల్లమ్మ రామ రామ, అయ్యా ఎగుతుక్క వాళ్ళ రామ రామ, బయలుదేరి ఎల్లమ్మ దేవి రామ రామ, ఆ బయలు బిడ్డ ఓలే రామ రామ, కొండ తొవ్వలిది పౌడి కొండ తొవ్వలు పడుతున్నది ఎల్లమ్మ. అయ్య పౌడి కొండ తొవ్వాలి ఎల్లు పట్టి పౌడి కొండ తొవ్వాలి ఎల్లు పట్టి రావే రావే తల్లి,
తల్లి పార్వతమ్మ,
రావే రావే తల్లి,
తల్లి పార్వతమ్మ,
సాయి మూడు
నీ యొక్క
కారునల్లా పుట్ట కచల్లా
మరి
కచల్లా మరి
మరి కడ దేవత
పాలి వల్ల బాణము బాణం పడ్డారే. ఆ యొక్క ఇముడు నీ యొక్క అల్లుడు కారణాల పుట్టకాడ కద్దల్ల మరి కాడయమ్మ. అయ్యా పని వల్ల బాణమేమే రామ రామ, బాణము వడ్డనేమే రామ రామ. అయ్యా జయ నీవు నాకు రామ రామ, ఆశయందుతున్నడేమే రామ రామ, సంతాన బోనమేమే రామ రామ, సతి తప్పకుండా తల్లి రామ రామ, నిత్యాల బోనమేమే రామ రామ, నిధి తప్పకుండా తల్లి రామ రామ, బోనము దేవుళ్ళు పెట్టు రామ రామ, రావేమి కన్న తల్లి రామ రామ, ఓ తల్లి పార్వతమ్మ రామ రామ, సతిరోగా భర్తకే రామ రామ, సర్గమూలు వడ్డవోతా రామ రామ, మారుల్ల భర్తకే రామ రామ, మానవులు వడ్డవోతా రామ రామ, నాకు సెలవులు పెట్టరాదే రామ రామ, తల్లి రాయ పార్వతమ్మ రామ రామ, తల్లి పార్వతమ్మ.
అయితే మనం ఎండికొండ పేడిపోతే మీ తల్లి కన్న తల్లి పార్వతమ్మ దగ్గరే ఉన్నది. తల్లి నాకు సత్యగుణం సంజయ్ పులరంగా సెలవు పెడితే నా భర్త నేను లేపుకొని తిరిగి వచ్చినావు బిడ్డ. అయితే మనం బాబు దగ్గర లేవనగా
లింగము కొద్దిగా వెనకది సౌండ్ తక్కువ చేయి, వెనకది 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 పలిగిపోతుంది, సౌండ్ ఎక్కువైంది. ఇది మొత్తం బంద్ చేయరు ఇక్కడిది. ఏదన్నా ఒకటి బంద్ చేయి, బాగా సౌండ్ అవుతుంది.
పార్వతమ్మ రాగి భూషణాల రంభ పార్వతమ్మ, ఎండి భూషణాల వెలిదిన పార్వతమ్మ, తల్లి నాకు వరంగా సత్యన సెలవు పెడితే అంటే నేను వెళ్ళిపోయి నా భర్తను దొరుకుని వచ్చి తల్లి నాకు లగ్గం ఒకటి నాగేలి కాలేదు, పదహారు పండుగ వెళ్ళి పందిరి కొమ్మలు ఎప్పలేదు, తల్లి నా భర్తను లేపుకొని వస్తుంటావా? అయ్యయ్యో బిడ్డ బిడ్డ రేణుకా ఎల్లమ్మ, అయ్యో రావేమి కన్న బిడ్డ రామ రామ, అయ్యో దయగల్ల కల్ల బిడ్డ రామ రామ, ఏమన్నా చెప్పాలి బిడ్డ రామ రామ, ఓ బిడ్డ రేణుకా ఎల్లమ్మ, వెయ్యి రూపాయలు పిత్తమ్మ కట్టిన బిడ్డ, నేను ఎరగను బిడ్డ, మూడు రూపాయల పిత్తమ్మ కట్టి కొడుక మగ పుల్ల బంగారు పుల్ల ఏమంటారే బిడ్డ. అయ్యో రావే కన్న బిడ్డ రామ రామ, అయ్యో నా బిడ్డ ఎల్లమ్మ రామ రామ, సత్యాన బోనం అంటే బిడ్డ కుండల కుండ కాదు, సర్వల సర్వాలు బిడ్డ. నాకు సత్యాన బోనం అసలు తెలియదే నా బిడ్డ. బిడ్డ రేణుకా ఎల్లమ్మ, సత్యాన బోనం అంటే నాకు అస్సలే తెలియదమ్మా అంటున్నా.
ఒకనాడు తెలియదా?
నాకు ఒకనాట తెలియదు బిడ్డ.
సత్యాన బోనం తెలియదు నాదేవి తోడాను,
సత్యాన బోనం బిడ్డ నాకు అసలే తెలియదు. ఆదేవి తోడు, భూదేవి తోడు, సుక్కల సూర్యుని తోడు, తప్పల చంద్రుని తోడు నాకు తెలియదు.
నీ మెడలున్న ప్రాణలింగం తోడాను.
అయ్యయ్యో బిడ్డ, నీకంటే ఎక్కువ నాకెవరున్నావు, నాకంటే ఎక్కువ నీకెవరున్నావు బిడ్డ. తల్లి నీ యొక్క మెడలో ప్రాణలింగంతో ఒట్టెట్టుకుని నేను వెళ్ళిపోతాను అంటున్నావా? సరే బిడ్డ, నా మెడలో ప్రాణం లింగంతో నాకు అసలే తెలియదమ్మా అంటున్నా.
అప్పుడు ఆడబిడ్డ రేణుక ఎల్లమ్మ చూసిన కళ్ళవాడ చూసింది. నా కళ తల్లి పార్వతి దేవి ఒకవేళ సత్యాన బోనం ఎరికన ఉంటేరా ఆ మెడలున్న ప్రాణలింగంతో నడకపోవడం చెప్పి కల తల్లి రేణుక ఎల్లమ్మ సత్యాన బోనం అంటే ఎండికొండ లోపలనే ఉన్నదా అని ఎండికొండ తోవలు పడుతున్నది రేణుక ఎల్లమ్మ. బిడ్డ రేణుకెళ్ళు రావరమ్మ, రేణుకెళ్ళు రావరమ్మ, ఎండికొండ తోవలు రారమరమ, అయ్యా తుమాలు పట్టినది రామరమ, దారులు పట్టినది రామరమ, ఎండికొండ తోవలు పడుతున్నారు, ఎండికొండ దారులు పడుతున్నారు రేణుక ఎల్లమ్మ. అది రామాని వేదన అయ్యా కారండ పడి విల్ల రామ రామ, అరే పిల్ల రామ రామ, గంగా పిలిచి జంగనీరా రామ రామ. ఎల్లమ్మ చిన్నోడు కాదు రామ రామ, గుడ్డోడు కాదు రామ రామ.
అటువంటి కనుక తల్లి వేడికైనప్పుడే తల్లి భరతమ్మ ఏమంటే చెప్పింది, ఎన్ని కొండ లోపల బిడ్డ మీ తండ్రికి ఏరుకన్నప్పుడే ఎన్ని కొండ తమలు పట్టుకొని దారులు పట్టుకొని బిడ్డ మన బిడ్డ రేణుక ఎల్లమ్మ కసిరి మీద కచ్చినంటారా? మరి రేణుక ఎల్లమ్మ బిడ్డ నాలుగు వస్తా ఎల్లు పోయి అకులరికి బొగ్గులేరిపోతుందని చెప్పినా.
మరి తమ్ముడు బ్రహ్మదేవుడు ఇస్తుండు, తమ్ముడు విష్ణుదేవుడు ఇస్తుండు, తమ్ముడా బ్రహ్మదేవ, తమ్ముడా విష్ణుదేవా, తమ్ముడా బ్రహ్మదేవా. ఒక్కవేళ కనుక మన బిడ్డ రేణుక ఎల్లమ్మ ఎండికొండకి వచ్చింటే ఊకుంటుందా? మరి మనకి ఎండికొండ అంత అంటి పెడుతుంది, అగ్గులకి బొగ్గులు వెళ్ళిపోతుంది. రేణుకా ఎల్లమ్మంటే దండిది కోపగొండిది. బిడ్డ మన బిడ్డ ఇప్పటికే మర్రిపోయింది. ఇంతకుముందంటే బిడ్డ లేదని చెప్పినా మారిపోయింది, సరే నడిచింది. కనతల్లి పడతాం బిడ్డ మీ తండ్రి కంటే ఎక్కువ ఇంకొకరికి తెలియదు. మీ తండ్రి వేడి కొమ్మనప్పుడే మళ్ళీ వెనుక మరి వస్తుంది. ఒకవేళ వెనుక మరి ఎండికొండ మీదకి వచ్చింది అనుకో, ఎండికొండ తర్వాత అంటి పెట్టి అగ్గులకి బొగ్గులు వెళ్ళిపోతుంది అని చెప్పి లోపల లోకాల సంగమయ్యా మంత్రాలు గలవాడు మాయలు గలవాడు పిడికెడు బండారు పెట్టి పిడికెడు యాభై లోట్ల తిరుగుల పుట్టు పుట్టు అంటే మనకి ఆరు కంచె పుట్టింది. తూర్పున ఒక దర్వాజా, పడమట ఒక దర్వాజా, దక్షిణం ఒక దర్వాజా, ఉత్తరం ఒక దర్వాజా, నాలుగు దర్వాజలు పెట్టి నాలుగు దర్వాజా పెట్టుగాలు పెట్టిర్రు. ఈ యొక్క తిరుగులు తిరగాలి. ఆడికి మన వీటి వెనకేల చూసి అదే మరి పోవాలని చెప్పి తిరుగులు మనకి కాలు కంచె తయారు చేసి కసిరి మీద రావటువంటి ముగ్గురు దేవతలు కూర్చొని కానీ ఎట్లా బయలు వస్తుంది రేణుకా ఎల్లమ్మ.
మరి రేణుకా ఎల్లమ్మ చూసినవా? మరి ఎండికొండ తొవ్వలు పట్టుకొని రేణుకా రేణుకా ఎల్లమ్మ ఎండికొండ తొవ్వలు పట్టుకొని మరి సత్యాలు మూడు సత్తప్పుడు ఇచ్చారు మళ్ళీ తప్పకుండా తీసుకొని వస్తున్నారు. అయ్యో ఎండికొండ తొవ్వలు రా రామ రామ, అయ్యా జోలాలు పట్టినది ఎల్లమ్మారా, అయ్యా తూర్పునార వచ్చినది రామరా, అయ్యా తూర్పునార వచ్చినది రామ రామ. ఎండికొండ లోపల రేణుకా ఎల్లమ్మ తూర్పు బతుకు వచ్చింది రేణుకా ఎల్లమ్మ. అయ్య తూర్పునాది తర్వాత రామరామ, అయ్య తూర్పునాది తర్వాత రామ రామ. లోకాల శంకర్ తూర్పు తర్వాత ఒక్క ఈగ రాకుండా తొడుగు దొర రాకుండా అగో తొడుగు దొర కూడా పెట్టిన తర్వాతే ఆడికెళ్ళి ఎల్లు రేణుకా ఎల్లమ్మ. అడబడి దర్వాజా దరువాదా కాదా, అయ్యా దర్వాజా కాదా రేణుకా ఎల్లమ్మ. పడమటి దర్వాజా కడగచ్చింది రేణుకా రేణుకా ఎల్లమ్మ. పడమటి దర్వాజా కూడా ఎరాకుండా తోమకు దొర్రాకుండా పెట్టి శంకరుడు. అయ్యో కాడికెళ్ళి ఎల్లు రేణుకా ఎల్లమ్మ. దర్వాజా కాడికి వచ్చింది ఎల్లమ్మ. నాలుగు దిక్కులు తిరిగింది రేణుకా ఎల్లమ్మ. అయ్యో రారవారి నాయన రా రామ రామ.
నీది కళ్ళ కవరంబు చేత రామారాము, కళ్ళ కవరం చేత మదార మంత్రం చేత రానాయిరో. సంసార భోగము ఉంటే ఉన్నదంటే లేకుంటే లేదంటే నాయన నాకు పోరాకుండా రారాకుండా అడ్డ గోడ కట్టినవరా నాయన. రేణుకా ఎల్లమ్మ దేవతా ఎల్లమ్మ శ్రీకటి బండారు ఎల్లు తీరావా, శ్రీకటి బండారు ఎల్లు తీరావా, శ్రీకటి బండారు తీసి యాభై చేత వచ్చింది ఎల్లమ్మ. నీ కళ్ళ కావల బండారు మన మంత్రం మంగళ నా పేరు ఎల్లమ్మ కాదా. అయ్యో రేణుకా ఎల్లమ్మ దేవి రామారాము, అయ్యా సత్యవంతురాలు రామారాము, రామారాము. రైకముడి రాముల ప్రార్థన చేసింది ఎల్లమ్మ. అయ్యో ఎండుకొండ మీద ఎల్లు వట్టావట్టే, ఎండుకొండ మీద ఎల్లు వట్టావట్టే, ఎండుకొండ లోపల చలివేగి పులివేగి ఉంటుంది.
మరి అటువంటి చూసినావా కడతల్లి రేణుక ఎల్లమ్మ ఎండు కొడతావు అనుకుని జరాతం అని చెప్పిన వచ్చారు కల్లా ఎవరా నేను ఎండు కొడుకుపోయినా తల్లి లోకాల సంగం సెలవు అని చెప్పి శరాతం కల్లా తూర్పు భాగాన్ని అక్కడ దర్వాజా పెట్టున్నది. తూర్పు గేరి కొడుక ఉత్తర భాగం పోయింది. ఉత్తరం కడ దర్వా పోమంటే పోతలేదు, రావత్తే రావత్తలేదు. అయినా కొడుక పడమర దర్వాకా జర వచ్చింది రేణుక ఎల్లమ్మ. పడమర దర్వా కానీ దక్షిణ దర్వా జర వచ్చింది రేణుక ఎల్లమ్మ. ఏ దర్వా కడిగి చూసినా కొడుక నాకు వనగా ఈగ పోదామంటే పోతలేదు, రమ్మంటే రావత్తలేదు. అయ్యయ్యో తండ్రి లోకాల సంగం అయ్యా నన్ను ఏడు వాళ్ళు కష్టపెడుతున్నావురా, సత్యానపురం నీ దగ్గర పెట్టుకుని తండ్రి నన్ను తిప్పలేడుతున్నావు అని చెప్పి ఆ గ్రమణ కోపాలు కట్టినారని జ్యోతి మీద మాణిక్యం రేణుక ఎల్లమ్మ. ఆరు మంటల మంది అలా బొబ్బలు బొబ్బలు పెట్టి పిడికలు యాభైలో పట్టింది. పిడికలు వనంగా బండారు పట్టుకొని శిఖముడిప్పింది, శిలవార్తం చేసింది, రైకముడిప్పి రాముల వార్తం చేసింది. మరి మనగా మందాలం లేని మంత్రం మొండిచ్చి మంత్రం చదివింది. మన కత్తి మంత్రం తారంగా చదివి మనగా శంకరు మీద కొట్టినప్పుడే శంకరునికి చలివేగి ఉడుతుంది, కొడుక పులివేగి ఉట్టేనా. మరి కుడికంటి లోపల ఉలియనంత ఊసు ఉడుతుంది, ఎడమకంటి లోపల ఎలియనంత ఊసు ఉడుతుంది, మరి ఈపు లోపల రాసపుందు ఉడుతుంది, శాదిల శాద శాదిమాల ఉడుతుంది. మరి ఎడమ కాలకు వంటి కుడి కాలికాలకు కుష్టాలు ఉడుతుంది. ఎట్లా వలపోతుండు గాజంకరుండు.
అయ్యో తమ్ముడా రా తమ్ముడా నాయగల్లా తమ్ముడా, తమ్ముడా రా తమ్ముడా నాయగల్లా తమ్ముడా, మునిగే మునిగే తమ్ముడా కొంప మునిగే తమ్ముడా,
నాది పాడవు తమ్ముడా, ప్రాణం పోయే తమ్ముడా, నాది జీవనం తమ్ముడా, జీవనం పోతా ఉందిరా. రావు రోరి తమ్ముడారో, ఓరి తమ్ముడారా, ఓరి తమ్ముడా కుక్కమూర్తి, ఓరి బొమ్మిగా, ఓరి బొమ్మ చేప నోరులెత్తుంది నడుములెత్తుంది, కారణం ఏందిరా?
ఏయ్. అయిపోయిందిరా.
ఏమైందిరా?
ఇక కొంప మునిగిదిరా తమ్ముడా, నా తమ్ముడా, మీ వదిన పుత్తులకు పురుగు పట్టిందిరా తమ్ముడా, ఇక నేను బయట ఉన్నారా తమ్ముడా.
అరే పోతే పోతీవి కానీ మంచిగా పోతే పోతే ఇక పోతే అన్న ఒకడికి మాకైతే కానీ ఏమైనా అప్పులు ఇచ్చినా కాయలుయా? లేవు లేవు, దాచిపెట్టిండు దేవుడు బంద్. అయితే అప్పులు ఇచ్చిన కాయలు చెప్పురా.
అప్పులు ఇచ్చిన లేవురా, తీసుకొచ్చి ఉన్నాయి కట్టేటి.
కట్టేది కట్టేది ఒకసారి కాలబెట్టు, మళ్ళీ అడుగుతారు వాళ్ళు.
అరే అన్నా,
ఇందో కాండం
అరే అయిపోయింది నీ పని.
అయిపోయిందిరా తమ్ముడా.
ఈ గొడవ తీసుకుపోయి చాలా దగ్గర పెట్టాలి, తీసుకుపోయి. అరే అన్నా, ఏ మళ్ళా ఒక్కడు చెప్తిను, నువ్వు తెచ్చిన సంపాదన ధనాన్ని ఉంది, ఆస్తులు ఉన్నాయి, అప్పులైతే లేవు కదా.
నీ సట్టం మళ్ళా అప్పులు ఉన్నాయిరా, బతుకున్నాయిరా, పోతున్నారు ఐదురా తమ్ముడా పుట్టింది.
ఎల్లు లేరా? అప్పులు ఉన్నాయి, నేను కట్టను.
అయ్యో
అయితే కానీ పోతున్నావు కానీ నీ అప్పులు మాకు వద్దు. ఎవరికైనా ఇచ్చిన కాగితాలు ఉన్నాయా
కాగితాలు ఉంటే ఉన్నాయి, అవి అత్తేవరావో శరీరం ఇంకా
అన్నా? అరే తమ్మి, వీడిచ్చిన సంపాదన అంతా రేపు పొద్దున సంపాదించేంత వీడు తెచ్చే పీకిండు అనుకో, మునికైతేరా
ఈ తొలుపురా.
పాలకైతే
పాలకైతాయి అన్నా. మరి నువ్వు సంపాదించిన సంపాదన మా ఇద్దరు అన్నలకు అవుతాయి.
అయితే
మరి నీ ఇద్దరు వెళ్ళాలన్నారు, వాళ్ళ వాళ్ళ పాలైతేనే మేము చెరుకు కలిసి.
అయ్యయ్యో లోకంలో ఏం చేసిండు?
అరే
ఒరే తమ్ముడా బ్రహ్మదేవుడా, తమ్ముడా విష్ణు దేవుడా, మరి ఏలైపోతే తమ్మి ఇటువంటి విధంగా రోగం వస్తా ఉంటే అలాంటి మన పెద్దలు ఏమన్నారంటే రసాయది కానీ భూసాయది కానీ కట్టుబోతులు కానీ గ్యాడలు కానీ, అది కాకపోతే తమ్ముడా పల్లె బలవంతులు కానీ, లేకపోతే తమ్ముడా నేసంగా ఒక్కోడు కానీ, ఒరే తీసుకొచ్చిన తమ్మి కట్టు బంధారా తమ్ముడా, ఒరే కట్టుబందరం నా తండ్రి, అయ్యో చేసుకోవాలంటారే. అన్నాయి ఎటువంటి రోగవంతులు అనగా కట్టుబోతులు కానీ గ్యాడలు కానీ ఎరికలు చేత కానీ అన్యాసులు ఒక్కడు కానీ తోలుకచ్చినా కట్టించుకోవాలంటారా?
తోలుకరా పోర్రా, జలగట్టి బీర్రా బత్తనో కతుకుతునో కతుకునో కతుకునో కతుకునోరా కతుకునో కతుకు
ఏందిరా
అన్నా
కన్నపొరపులు బాగా పెట్టిరు బిడ్డ, మటన్ చికెన్ కూర పెట్టిరు, నోరు తిరుగుతలేదు.
బిడ్డ.
కొట్టుకున్నవరు అయ్యా ఇవందాక.
వారి అన్నా శంకరయ్య, సరే మేము దొరకని వస్తాం కానీ నువ్వు ఇక్కడ ఉండి ఎటుపోకు, దొంగల ధర్మారం ఎటుపోయినా కొడతారు.
అబ్బో పోను బిడ్డ, పోను రయ్యా.
అవునా పోలా తోలుకొచ్చి వంటలతో బొట్టు పెట్టమంటావే?
ఇప్పటికే కోపం కోపం మీద కాలువ నీళ్ళు నలపొరపలు వచ్చి అవి ఇది ఇస్తుర్రు. అటు పోయే పుసుకున్నా వీడు వీడు అక్కడ కావచ్చు మా కాలువ వేసి కుమ్ముడు కుమ్ముతారు.
పోయిన బిడ్డ పోయే వరకు ఆల్రెడీ ఇప్పుతుర్రు, ఇద్దరు ముగ్గురు వచ్చి వాళ్ళు పెడుతుర్రు ఆడ.
సరే అన్న ఈయన వెళ్ళిపోతామని చెప్పి మరి ఇద్దరొక్క దేవతలు ఎట్ట బయలుపోతున్నారు. ఇంకా దేవతలేమో వాళ్ళు ఎక్కడ పోతారే తూర్పును పోతారే వాళ్ళు ఉత్తరము పోతారే పడమట పోతారే భగవంతా విష్ణుదేవుడు బ్రహ్మదేవుడు వంగా పరపల్ల బాటలు పట్టుకొని ఎరకల లాంచారు కోసం ఎదురుగా రాని గాని మాయల కోరి ఎల్లమ్మ, మత్తుల కోరి ఎల్లమ్మ, శివుని శివ బిడ్డ, శివుని మత్త కౌనాడు బిడ్డ, కనసారి ఎరకల ఎల్లమ్మ.
అయ్యో ఆడి బిడ్డ రేడికెళ్ళు రామ రామ, కళ్ళవార చూసినాది రామ రామ. అమ్మవారు రేణుక ఎల్లమ్మ కళ్ళవార చూసింది. ఎలా ఈ పొద్దు ఎల్లా పుండి పెట్టింది నేనే మందు పెట్టి మాలుకోకపోతే నా పేరు రేణుక ఎల్లమ్మ. ఒకవేళ విష్ణుదేవుడు బ్రహ్మదేవుడు నాయన బ్రాహ్మణ దాని దగ్గరికి పోతే బలము తప్ప చెప్తారో, ఎరకల దాని దగ్గరికి పోతే ఎరక తప్ప చెప్తారు. అయ్య పంచరేడికెళ్ళి వారి రామ రామ, రేణుక ఎల్లమ్మ దేవి రామ రామ. ఇలా ఈ పొద్దు నేనే ఎరకలు ఏషాలు కట్టి ఎరక తప్ప చెప్పి బాబని ఏషాలు కట్టి బలము తప్ప చెప్తారా. ఎరకలు ఏషాలు ఎట్ట కడుతున్నది రేణుక ఎల్లమ్మ. అప్పుడు రేణుక ఎల్లమ్మ చూసిన ఒకవేళ విష్ణుదేవుడు బ్రహ్మదేవుడు బ్రాహ్మణుడి దగ్గరికి పోతే బలము తప్ప చెప్తారు కావచ్చు, ఎరకల దాని దగ్గరికి పోతే ఎరక తప్ప చెప్తారు కావచ్చు. మరి పుండు పెట్టింది నేనే మందు పెట్టి వాడుకోకపోతే నా పేరు రేణుక ఎల్లమ్మ కాదా అని ఇలా ఈ పొద్దున ఎరకలు నాచారి ఏషమ కడతానా, ఎరకలు నాచారి ఏషం ఎట్ట కడుతున్నది రేణుక ఎల్లమ్మ. అగదూడు నాయన అడ్డడి ముత్తాల అల్లింది బుట్టి చూడ ముత్తా బుట్టి కామెంట్లు పెట్టుకుంది రేణుక ఎల్లమ్మ. తమేడు వారాల తాలిచ్చే బుట్టిరా అగదుడు నాయన తమిళ వారాల తాలిచ్చేది బుట్టి బుట్ట కామెల్లి పుల్లని పెట్టుకుంది రేణుక ఎల్లమ్మ. ఆ ఎరికలు ఏషాలు ఎదుగట్టే ఎరికలు ఏషం దగ్గర పాట పాడతారా అని మరి ఎరికలి పాటలు పాడుకుంటా విష్ణుదేవుడి బ్రహ్మదేవుడి ఎదురుగా వస్తారా అని ఎట్లా వస్తున్నది రేణుక ఎల్లమ్మ.
వచ్చింది ఎరకాల సానిలో అమ్మానే వస్తాను కుమార్. వచ్చింది ఎరకాల సారిలో అమ్మానే వస్తాను కుమార్. భూమి ఆకాశము పుట్టక ముందు నా పెరగక ముందు మా ఎలవతే మామ మారయ్యా నా ఒకడు తోడు. మా ఎలవతే మామ మారయ్యా నా ఒకడు తోడపోవాలి. ఎరకలి వారేమో ఎందు రారమ్మా నా ముందు రారమ్మా. ఎరుకో ఎరుకో అనుకుంటే కారణ పనిలో బలరేడక ఎల్లమ్మ ఎరకలు ఏషాలు కట్టుకుని వస్తా ఉన్నది వాయమ్మ.
అక్కడ చూసినావా రేణుక ఎల్లమ్మ అనగా తూర్పున పోతే ఇద్దరు చేతులు పడమ పోతారు, ఇద్దరు చేతులు పడమ పోతే రేణుక ఎల్లమ్మ తూర్పుకి పోతున్నదో. ఏమిరా ఎరకలాచారు మాకు దొరకదని చెప్పి శివకు పట్టుకుని పోతామని చెప్పి ఇద్దరు కలిసి అనగా ఎరకలాచారు జ్వరం వచ్చే వరకల్లా ఓ ఎరకలమ్మ,
ఎరకల వాటర్ మీ అయ్య పెళ్ళి అన్నారా?
అరే ఏంది
అదేమంటూ నేను మంచిగా
ఎరకల వాటర్ మీ అయ్య పెళ్ళి అన్నా?
ఎరకలమ్మ అంటే నీ అయ్యే పెళ్ళామనా? ఎరకలమ్మ
ఏ అమ్మ వాటర్ మీ తాత పెళ్ళి అన్నా?
ఓ ఎరకలు పెద్ద,
పెద్దవాడ మీ పెద్ద పెళ్ళి అన్నారా?
ఓ చిన్న అనుకుంటా, ఓ అక్క అనుకుంటా, ఓ చెల్లి అనుకుంటా, వదినే.
చిన్నవాడ మీ చిన్న పెళ్ళి అన్న? అక్కడ మీ బావ పెళ్ళన్న? చెల్లెడు మీ మరిది పెళ్ళని? ఏయ్
వదినంటే ఏమైతుంది?
మరిది అంటే మీ అన్న పెళ్ళని.
అవ్వ అంటేనేమో అయ్య పెళ్ళానా, అమ్మ అంటే తాత పెళ్ళానివా, అక్క అంటే బావ పెళ్ళానివా, చెల్లి అంటే మీ తమ్ముని పెళ్ళానివా? నోరు నిండా పెడితే వాళ్ళకైనా మంచిగా ఉంటుందా?
ఉండదు.
అయ్యో ఎరకల్లా
ఓ లంజే,
ఏయ్ పేరు లేదు అరే, నా పేరు ఎరికలు నాచారు అంటారు.
ఓ నీ పేరు ఎరకలాంచారా?
షానిగా.
ఏ ఊరు ఏ పల్లె ఓ ఎరకాలవో నా ఎరకాలవా, ఏ ఊరు ఏ పల్లె ఓ ఎరకాలవా. బాగా వస్తుందిరా.
మరి గోలు కొండ మరి.
మరి కాదు.